అమెరికాలో మళ్ళీ మూడోసారి ట్రంప్ అధికారంలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నాడంటే అవును చేస్తున్నాడు అన్న విధంగా కూడా సమాధానం వస్తుంది. మరి అమెరికా రాజ్యాంగం ప్రకారం 2 సార్లకి మించి అధ్యక్షుడు అవడానికి లేదు. రాజ్యాంగంలోని 22వ చట్ట సవరణ అదే చెబుతుంది, స్పష్టంగా ఉంది. ఏ అధ్యక్షుడైనా సరే, అంటే ఏ వ్యక్తి అయినా సరే 2 సార్లకి మించి, అంటే 8 సార్లకి మించి అమెరికాలో అధ్యక్షుడు అవడానికి లేదు, కొత్త వారికి అవకాశం ఇవ్వాలి అన్న విధంగా అయితే రూల్ ఉంది. ఇప్పుడు ఈ రూల్ని చేంజ్ చేసి ఇప్పుడు మళ్ళీ ఈ ఆర్టికల్ 22ని మార్చి మూడోసారి అధికారంలోకి రావాలని ట్రంప్ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడని కూడా కొంతమంది అంటున్నారు. ముఖ్యంగా వైట్ హౌస్ అధికారులు కూడా దీన్ని ధృవీకరిస్తున్నారు. అలాగే ట్రంప్ మాజీ చీఫ్ స్ట్రాటజిస్టిక్ అయినటువంటి స్టీవ్ బ్యానన్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు. తప్పులేదు, ఆయన మూడోసారి అధికారంలోకి వస్తే అమెరికాకే మంచిది. ఇప్పుడు ట్రంప్ ఏంటి, మరో 3 సంవత్సరాల్లో దిగిపోతే పూర్తిగా వీడి పీడ విరగడవుద్దని ప్రపంచ దేశాలే కాదు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చూస్తున్నారని కొంతమంది భావిస్తుంటే కాదు, మళ్ళీ వీటన్నింటినీ కొనసాగించాలి, ఇంకా అమెరికా ఎప్పటికీ అగ్రరాజ్యంగానే ఉండాలనే ఉద్దేశంతో ట్రంప్ ఈ 22వ చట్ట సవరణని మారుస్తున్నాడు, మార్చే అవకాశాలు కూడా ఉన్నాయన్న విధంగా కూడా కొంతమంది చెబుతున్నారు. దానికి ట్రంప్ కాదని మాత్రం అనలేదు, అవునని అని చెప్పకపోయినా కాదని అని చెప్పడం లేదు ఎక్కడా కూడా. అయితే ఇక్కడ చట్ట సవరణ చేయాలంటే అంత ఆషామాషేం కాదు. కాంగ్రెస్ సభ, ప్రతిపక్షాలు, డెమోక్రటిక్, రిపబ్లికన్లు వీళ్ళందరూ కూడా ఒప్పుకోవాలి. కేవలం అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రమే సరిపోరు, దీనికి కాంగ్రెస్ సభ కూడా ఒప్పుకోవాలి. అది ఒప్పుకుంటాయా లేదన్నది వాళ్ళు ఏ విధంగానైనా సరే ట్రంప్ వీళ్ళందరితో దేశం కోసం మార్పులు లేదా దేశం కోసం ఇదంతా జరగాలన్న విధంగా మాట్లాడుతున్నాడు. కానీ ట్రంప్ మాట వినే ప్రసక్తి కూడా ఉండకపోవచ్చు. కాంగ్రెస్ సభ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోకపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ట్రంప్ తీసుకొస్తున్నటువంటి ఈ విధానాలు కూడా నచ్చడం లేదు కాబట్టి. కానీ 3 సంవత్సరాల తర్వాత ఏదైనా జరగచ్చు. ఇప్పటి వరకు అలా జరిగితే గనక ఒకవేళ మూడోసారి గనక పోటీ చేసి అధికారం ఉంటే ఇక ట్రంప్ అమెరికా చరిత్రని తిరగరాసినట్లే.